అయ్యారు ఎలా ఇప్పుడు వచ్చే ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నారు కదా, నెక్స్ట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా
మీ సలహా ఏంటి? What you advise the students, how to prepare
ఎలా చదివితే మీలాగా పర్సంటేజ్ వస్తే వాళ్ళు ఒక 2 నిమిషాలు చెప్పండి.
Okay, so first of all నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎంత తొందరగా అయితే అంత తొందరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు స్టార్ట్ చేయండి preparation. And intermediate scores are very important. Extra curriculars also matter a lot.
SAT, AP exam?
SAT, AP exams, technical projects ఇవన్నీ కూడా చాలా important. So as soon as possible మనం స్టార్ట్ చేస్తే చాలా టైం ఉంటుంది, చాలా బెటర్ స్కాలర్షిప్స్ కూడా తెచ్చుకోవచ్చు.
You want to add to that? How to go? What is be done? How to go? What advice would you give them, sir? Projects, extracurricular activities.
Projects మొదలు పెట్టాలి, extra curricular activities first of all. స్టడీస్తో పాటు their equivalent importance. So NGOs కానీ ఏదైనా ఎన్విరాన్మెంట్కి సంబంధించింది ఒక యాక్షన్ వాలంటీర్ వర్క్ తీసుకుంటే it is very useful for your application. So.
అమెరికాలో వాళ్ళిద్దరూ పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు. అమెరికాలో హోలిస్టిక్ ప్రాసెస్ అని ఉంటుందండి. అప్లికేషన్ని ఒక మార్కులు బట్టి చూడరు. అకాడమిక్ రికార్డ్ ఒకటి, అంటే మన ఇంటర్మీడియట్ మార్క్స్, రెండు శాట్ ఎగ్జామినేషన్, ఏపీ ఎగ్జామినేషన్స్, ఇవి కాకుండా వాళ్ళ ప్రొఫైల్ చూస్తారు. వీళ్ళు ఏమైనా ఛాలెంజెస్ ఎదుర్కొన్నారా, బయటికి వెళ్ళి ఏమైనా పని చేశారా, ఏమైనా డ్రాయింగ్ కానీ, ఆర్ట్ కానీ, డ్యాన్స్ కానీ, సింగింగ్ కానీ, ఎక్స్ట్రా కరిక్యులర్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా కాంపిటీషన్స్లో పాల్గొన్నారా, టెక్నికల్ ప్రాజెక్ట్స్ కానీ ఏమైనా చేశారా. వీళ్ళిద్దరి చేత టెక్నికల్ చేయించాం. కలిపి హోలిస్టిక్ అప్రోచ్లో ఈ స్కాలర్షిప్ ఇస్తారు. ఒక్క అకాడమిక్స్ లేకపోతే ఒక్క శాట్ స్కోర్ బట్టో రాదు.
సార్, మీ ఇన్స్టిట్యూట్ ద్వారా మీరు ఇచ్చే కోచింగ్ టోఫెల్ కానీ, మీ ఇంకేమైనా టిఎస్సి కానీ, ఇంకేమైనా శాట్ కానీ ఎలా ప్రిపేర్ చేస్తున్నారో చెప్పండి సార్ మీ స్టూడెంట్స్.
మా దగ్గర స్టూడెంట్స్కి 10th class examination రాగానే మా దగ్గర జాయిన్ అవుతారండి. 10th class examination అయిన తర్వాత ఆ సమ్మర్లో ఒక 2 or 3 advance placement examinations అని ఉంటాయి, అవి రాయాలండి. మళ్ళీ 11th standard అయిపోయి రాయాలి, ఎందుకంటే ఆ ఎగ్జామ్స్ ఒక మేలోనే జరుగుతాయి. 10th అయిన తర్వాత ఒక సమ్మర్లోని, 11th అయిన తర్వాత ఒక సమ్మర్లోని మొత్తం ఒక 5 అడ్వాన్స్ ప్లేస్మెంట్ ఎగ్జామినేషన్స్ రాయాలండి. అది కాకుండా SAT అనేది ప్రపంచమంతా యాక్సెప్ట్ చేసే స్టాండర్డైజ్డ్ టెస్ట్. ఈ స్టాండర్డైజ్డ్ టెస్ట్లో 2 సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్. ఈ శాట్ కూడా ప్రిపేర్ చేస్తాం మేము. ఎవ్రీ డే 1 అవర్ కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ 2 టైప్స్లోనే మేము ప్రిపేర్ చేస్తాం. SAT, advance placement examinations, projects, profile building, వీటిలన్నిటికీ మధ్యలో వాళ్ళకు ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్, ఒక విజిట్ ఒకటి, ఇవన్నీ చేయిస్తాం. ఇవన్నీ సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ అవుతాయి. ఈ సర్టిఫికేట్స్ అన్నీ పెడితే మన ప్రొఫైల్ బూస్ట్ అవుతుంది. ప్రొఫైల్ బూస్ట్ అవ్వాలి, SAT score రావాలి, ఏపీ ఎగ్జామ్స్ ఉండాలి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో చాలా మంచి మార్కులు ఉండాలి.
దాన్ని బట్టే వీళ్ళు సీట్ ఇస్తారండి. ఇవన్నీ మేము ట్రైన్ చేస్తాం, వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. మార్కులు అనేది చాలా ఇంపార్టెంట్. 10th క్లాస్లోని ఇంటర్మీడియట్లోని మంచి మార్కులు తెచ్చుకోండి, ఎంత హై ఉంటే అంత.
మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఎక్కువ మంది బిఎస్కి వెళ్తున్నారా, ఎంఎస్కి వెళ్తున్నారా సార్?
మాది బిఎస్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూట్ అండి. ఎంఎస్ మేము ఎక్కువ ఎక్కువ చేయం. ఎంఎస్ చాలా ఈజీగా వెళ్తున్నారు చాలామంది. చాలా హైదరాబాద్లో అయితే చాలామంది ఉన్నారు ఎంఎస్ చేసేవాళ్ళు. బిఎస్ చేసేవాళ్ళు చాలా తక్కువ. మాది పూర్తి బిఎస్ కాన్సన్ట్రేటెడ్ అండి.
Thank you sir.
Welcome sir.